నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా రావులపాలెంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు పార్టీ క్యాంప్ కార్యాలయం వద్ద ఘనంగా వేడుకలు నిర్వహించాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాదిలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టారన్నారు. ఈ సందర్భంగా మండల టీడీపీ అధ్యక్షుడు కొప్పిశెట్టి ప్రసాద్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంచి బాణసంచాలు కాల్చి కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో చిలువురూరి సతీష్ రాజు, గుత్తుల రాంబాబు, జక్కంపూడి వెంకటస్వామి, కేతా శ్రీనివాస్, మాసాబత్తుల ఆనందరావు, కాసా సాగర్, కొవ్వూరి అచ్చిరెడ్డి, నందం సత్యనారాయణ, దాట్ల రాకేష్ వర్మ, పసుపులేటి రాధాకృష్ణ, వైట్ల రవిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
చేష్టలు అడిగి మీ నేలకే చూశారు. ఉన్న ఉన్నటువంటి మన వైజాగ్ పోర్ట్లో ఉన్న పది శాతం వాటాని గంగవరం పోర్ట్లో ప్రైవేట్ వ్యక్తులకు దారా చేస్తుంటే రాష్ట్ర వాటానే ఎక్కడికి వెళ్ళిపోయారు మీరు? రాష్ట్ర వాటాను అమ్మేశారు కారు చౌకగా ఆరు వందల యాభై కోట్లతో. వేల కోట్లు వచ్చే వాటాను మీరు అమ్మేశారు. ఇది ఏ రకంగా రాష్ట్ర రాజధాని కానీ కడప ఉక్కు ఫ్యాక్టరీ మీ యొక్క రాయలసీమలో, మీ ప్రాంతం అయినటువంటి రాయలసీమలో ఉక్కు ఫ్యాక్టరీ చేసిన దానికే శంకుస్థాపన, చేసిన దానికే శంకుస్థాపన, నాలుగు అడుగులు కూడా పడలేని పరిస్థితి. ఏ రకమైన అభివృద్ధి? ఇండస్ట్రీస్ తరిమేశారు. నీటిపారుదల రంగాన్ని ఎక్కడా కూడా తట్టమట్టి తీయకుండా షట్టర్లు కూడా వేయకపోవడం వల్ల ఎన్ని రిజర్వాయర్లు కొట్టుకుపోయినాయి, ఎంతమంది చనిపోయారు. ఒక్కసారి గుర్తెరగండి, వెనక్కి తిరిగి చూసుకోండి మీ ఐదు సంవత్సరాల పరిపాలన ఏ రకంగా నీటిపారుదల రంగాన్ని, రోడ్ల పరిస్థితి, ఏనాడైనా రోడ్ల మీద ప్రయాణించే పరిస్థితి ఉందా? ఎంతమంది రోడ్ల మీద ప్రమాదాలు బరి కాళ్ళు చేతులు ఎరగొట్టుకున్నారు, ఎంతమంది చనిపోయారు? ఒక్కసారి రికార్డులు వెనక్కి చూసుకోండి. మీరు శాంతి భద్రతల గురించి మాట్లాడుతున్నారు. శాంతి భద్రత ఏనాడైనా ఈ రోజున మేము సగర్వంగా చెప్తున్నాం, మా హయాంలో, ఇప్పుడు కూటమి హయాంలో మీరు ఈ రకంగా ధర్నాలు చేసుకోవడానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. మీరు మా హయాంలో ఏ ధర్నా మీరు, మేము ప్రతిపక్షంగా ఉంటే మమ్మల్ని హౌస్ అరెస్టులు చేశారు. మీరు ప్రజాస్వామ్యాన్ని విలువిచ్చిన మనుషులు స్వేచ్ఛగా తిరగమని చెప్తున్నారు. మేము చెప్పండి, తప్పులేదు, మేము తప్పు చేస్తే తప్పుని మీరు నిలదీయండి అని చెప్పి అడుగుతున్నాం. వాళ్ళ రాష్ట్ర అభివృద్ధి కోసం నిత్యం జలజీవన్ మిషన్ మూలపడేశారు. ఒక్క ఉత్తరప్రదేశ్లోనే లక్ష కోట్లు పైచీలకు ప్రాజెక్టులు జరుగుతున్నాయి. మన హయాంలో పన్నెండు వేల కోట్లు మీ వైసీపీ హయాం. ఇవాళ దాన్ని మళ్ళీ గాడిలో పెట్టి ముప్పై రెండు వేల కోట్లు శాంక్షన్ తీసుకోవడం జరిగింది. భవిష్యత్తులో అరవై వేల కోట్లకి ప్రణాళికలు రూపొందించడం జరిగింది జలజీవన్ మిషన్.
నేషనల్ హైవేస్ డెబ్బై వేల కోట్లకి ప్రతిపాదనలతోటి ఇవాళ ఫంక్షన్ వర్కులు జరుగుతూ ఉన్నాయి. రైల్వేస్ అరవై రెండు వేల కోట్లు రైల్వేస్ కొత్త ప్రాజెక్టులు తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. అంటే ఈ రకంగా కేంద్ర సహకారంతో వేల కోట్ల రూపాయలు తీసుకురావడంతో national highways, railways, Jal Jeevan missions ఇవన్నీ. ఇదే కాదు, ఇవాళ పంచాయతీలు ఏనాడైనా పంచాయతీ ఒక తట్టమట్టి ఒక రోడ్డు వేశారా? వచ్చిన వెంటనే దాదాపు మూడు వేల రెండు వందల యాభై కోట్లు పను డబ్బుతోటి ఇవాళ ఆ ఎన్ఆర్జిఎస్ నిధులతోటి ఎక్కడికక్కడ అవసరం ఉన్న చోటల్లా రోడ్లు వేయడం, వారి అవసరాలు తీర్చడం కోసం డైరెక్ట్గా పంచాయతీకి నిధులు వేయడం అనేది ఇవాళ మీ హయాంలో ఉన్న సర్పంచ్లే ఇవాళ ఆనందం వ్యక్తం చేస్తున్నారు.